ఒక ప్రణామాలు. మరి ఈ యొక్క దయానంద స్వామి సత్సంగ మరి ఈ యొక్క సదస్సు కార్యక్రమాలు ఏర్పాటు చేసి మరి ఇంతవరకు ఎన్నో కార్యక్రమాలు వారి ఓపిక నిజంగా మరి నిత్యశుద్ధానంద స్వామి వారి తర్వాత దయానంద స్వామి వారు ఈ యొక్క తెలంగాణలో ఇక్కడే కాకుండా ఇతర రాష్ట్రాలలో కూడా మరి ఎన్నో యజ్ఞాలు, ఎప్పుడు చూసినా యజ్ఞాలు యజ్ఞాలు యజ్ఞాలు, ఊపిరి లేకుండా ఆయన యజ్ఞాలు చేసేదాంట్లో మన తెలంగాణలో నెంబర్ 1 అయిపోయినాడు ఇప్పుడు ఆయన. నిత్యశుద్ధానంద స్వామి వారు గీతా ప్రచారము, విష్ణు సహస్రనామ ప్రచారము, దాంతోపాటు యజ్ఞ కార్యక్రమాలు అవన్నీ చేసినారు. ఆ తర్వాత అంతకన్నా మించి కూడా మరి దయానంద స్వామి వారు ప్రతి ఊర్లలో, ప్రతి గ్రామంలో చిన్న పెద్ద ఏవి లేకుండా అన్ని ప్రతి గ్రామాలలో కూడా తిరుగుతూ ఈ యజ్ఞ కార్యక్రమాలు అనేది అందరి చేత చేపిస్తూ ఎంతో పవిత్రమైనటువంటి కార్యక్రమాలు వారు చేపిస్తుంటుంటారు. మానవుణ్ణి పవిత్రం చేసేటటువంటివి 3 కార్యక్రమాలు అన్నమాట. అట్లా దేవతలు కూడా చేయలేరు, యక్ష రాక్షసాది వాళ్ళు చేయలేరు, పశుపక్షాదులు చేయలేనటువంటివి కేవలం ఒక మనుషుడు మాత్రమే చేయదగ్గటువంటివి, చేసేటటువంటివి ఏంటంటే 3 కార్యక్రమాలు. భగవంతుడు భగవద్గీతలో చెప్తాడు, మానవ జన్మ వచ్చిన తర్వాత ఏం చేయాలనంటే ప్రతి వాళ్ళు కూడా 3 కార్యక్రమాలు చేయాలంట. ఏంటివి అవి? యజ్ఞము, దానము, తపస్సు. యజ్ఞము చేయాల జీవితంలో, తపస్సు చేయాలా, దానము చేయాల. ఈ 3 కర్మలు ప్రతి మానవుడు నేర్చుకోవాలంట. ఎందుకంటే యజ్ఞం ఎందుకు చేయాలా అని అంటే మనమందరం కూడా రుణం ఉన్న ఒక మూడు రుణాలు ఉన్నాయి మనకి. దేవ రుణము, ఋషి రుణము, పితృ రుణం అంటారు దీన్ని. సరే, అది పక్కన పెడదాం. మనం అందరం కూడా ముఖ్యంగా దేవతలకి రుణపడి ఉన్నాం. రుణం అంటే మీకు తెలుసు, అప్పు అని తెలుసు. రుణం అంటే అప్పు అంటారు మన భాషలో. అప్పు తీసుకున్నాడు ఎప్పుడైనా తీర్చాలి కదా. అప్పు తీర్చకుండా పోతే ఏమవుతారు? అప్పు తీసుకున్నటువంటి వాడు ఇవ్వకుండా పోతే వచ్చే జన్మలోనైనా కుక్క అయినా సరే తీర్చాలంటుంటారు మామూలుగా. కాబట్టి మనము దేవతలకి రుణపడి ఉన్నాం. మనం ఏమి రుణం ఉన్నాం మనము అని అంటే భగవంతుని యొక్క సృష్టి, ఈ ప్రపంచంలో ఉండే పంచభూతాలని మనం వినియోగించుకుంటున్నాం. ఈ శరీరాన్ని ఇచ్చింది ఎవరు? మన తల్లిదండ్రులు, మన దేవతలు అనుకుంటాము. కానీ భగవంతుని యొక్క సంకల్పం లేకపోతే శరీరాలు కూడా మనకు రావు. భగవంతుడు ఒక విశిష్టమైన శరీరాన్ని మనకు ప్రసాదించినాడు. ముఖ్యమైనది ఒకటి. వచ్చిన తర్వాత, ఈ మానవ జన్మ వచ్చిన తర్వాత మనం పంచభూతాల్ని మనం వినియోగించుకుంటున్నాము. భూమిని వినియోగించుకుంటున్నాము. ఈ భూమి ఎవరిదండి?
మాది సార్, మా అయ్యది, మా తాతది, మాకు పాస్బుక్లు ఉన్నాయి, పట్ట పుస్తకాలు ఉన్నాయని అంటాం. మన అయ్య, మన తాత ఏమైనా భూమిని సృష్టించారా చెప్పండి? ఏమన్నా తయారు చేశారా? పుస్తకాల భూమి ఉన్న తర్వాత దానిపైన గీతలు గీసుకొని ఇక్కడ దాకా నాది, ఇక్కడ దాకా నాకనే నాదని చెప్పి వాతలు పెట్టుకొని నాది నాది అనుకొని భూమిని కొలుచుకొని పట్ట పుస్తకాలు, పాస్బుక్లు చూపించి నాదని అంటున్నాం. ఎవరిది ఆ భూమి చెప్పండి ఎవరిదన్నా? భూదేవత అనుకుంటుందంట, నాది నాదని కొలుచుతూ ఉంటే, ఒరే నాయన, నువ్వు కొలిచావు, మీ నాయన కొలిచాడు, మీ తాత కొలిచాడు, ముత్తాతలు అందరు కొలిచారా? కొలిచిన వాళ్ళు నాది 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 అన్న వాళ్ళంతా నాలోనే కలిసిపోయారు. రేపు ఎల్లుండి నువ్వు కూడా నాలోనే కలిసిపోతావు. ఎవరైనా భూమిని తీసుకెళ్లారా నాది నాది అన్న వాళ్ళు ఎవరైనా? ఎవరైనా నా భూమి, నా భూమి అనేవాళ్ళు పోయే వాళ్ళు ఎవరైనా పిడికెడు భూమి తీసుకెళ్లారు చెప్పండి ఎవరైనా? ఎవరు తీసుకురాలేదు. భగవంతుడు ప్రపంచాన్ని సృష్టించిన తర్వాత కొన్ని నియమాలు పెట్టాడు ఆయన. వచ్చేటప్పుడు ఏమి తీసుకురాలేదు. వచ్చేటప్పుడు ఎవరైనా మూటలు ముల్లెలు కట్టుకొని వచ్చారు చెప్పండి భూలోకానికి? ఏమీ రాలేదు. ఎందుకంటే వచ్చిన వాడంతా కూడా మూటలు కట్టుకొని వచ్చుంటే ఈ భూమి కూడా చాలేది కాదు. అన్ని మూటలు వచ్చేది ఇప్పటి ప్రపంచంలో. అంతమంది పుణ్యాత్ములంతా పుట్టినారు, పోయినారు. పోనీ పోయేటప్పుడు ఏమైనా తలా పిడికెడు మట్టి పట్టుకపోయినారు ఎవరైనా? ఏమి లేదు. ఎందుకంటే తలా పిడికెడు మట్టిగానే పట్టుకెళ్ళి ఉంటే ఇదివరకు భూమి కూడా ఖాళీ అయిపోయేది. అంతమంది ఊరికనే పోయినారు. హిందీలో ఒక మాట అంటుంటారు, నంగా ఆయా నంగా గయా అనేసి. ఉట్టి చేతులతో వస్తారు, పోయేటప్పుడు ఉట్టి చేతులతోటే పోవాల్సిందే. మన వెంట ఏమీ రాదు. కానీ ఉన్నన్ని రోజులు ఈ భూదేవిని మనం వినియోగించుకుంటున్నామా లేమా? భూదేవిని అన్ని రకాలుగా మనం వినియోగించుకుంటున్నాము. వ్యవసాయం చేస్తున్నాం, పంటలు పండిస్తున్నాము, మంచి పనులు చేస్తున్నాం, చేయరాని కర్మలు కూడా చేస్తున్నామా లేమా? ఎన్నో కర్మలు చేస్తున్నాం. యజ్ఞయాగాది క్రతువులు చేసుకోవడానికి భూమే మనకు ఆధారం. పైరు పంటలు పండించుకునే దానికి కూడా భూమే మనకు ఆధారం. అన్నీ మనం భూమిలో నుంచే సంపాదించుకొని అన్నీ మనం వాడుకుంటున్నాం. మీరు వాడే వస్తువులు ఏవైనా సరే, బంగారం కానీ, వెండి కానీ, వస్త్రాలు కానీ, ఏదైనా సరే, ప్రతి వస్తువు కూడా భూమిలో నుంచే వచ్చింది. కొత్తగా ఎవరు సృష్టించింది ఏమీ లేదు. బంగారం ఉంటేనే బంగారు ఆభరణాలు చేసుకొని మనం మెడకేసుకొని ఆనందపడుతున్నాము. బంగారాన్ని ఎవరు సృష్టించినారు చెప్పండి?
ఎవరైనా కంసలోడు కానీ ఇంకో కానీ ఇంకో కానీ తయారు చేశారా? బంగారాన్ని తయారు చేయడం లేదు, బంగారాన్ని వస్తు రూపంతో తయారు చేస్తున్నారు. బంగారాన్ని సృష్టించింది భగవంతుడే ఆయన, కానీ దాన్ని మనం వాడుకుంటున్నాం. భూమిని వాడుకుంటున్నాం, నీళ్లు వాడుకుంటున్నాం. నీళ్ళు ఎవరు తయారు చేసినారు? మనం ఏం తయారు చేశామా? ఉన్న నీళ్ళని ఫిల్టర్ చేసుకొని వాడుతున్నామే తప్ప నీళ్ళని సృష్టించిన వాడు ఎవరు ప్రపంచంలో ఎవరు లేరు. అగ్ని కూడా భగవంతుడు సృష్టించినాడు. గాలి భగవంతుడు సృష్టించినాడు. మనం అనుకుంటాం ఫ్యాన్ వేస్తుంది, కూలర్ వేస్తే కూలర్ల నుంచి ఫ్యాన్ గాలి వస్తుంది అనుకుంటాము. గాలి ఉన్నదాన్ని రిఫ్లెక్షన్ చేస్తుందే తప్ప కొత్తగా గాలి రాదు. ఫ్యాన్లో నుంచి గాలి వస్తుందా? గాలి లేదు. మనకు కూడా గాలి మనం పీల్చుకుంటున్నామా లేమా? అందరు గాలి కానీ ఆడకపోతే మనం అందరం ఎక్కడ పోవాలి? తెల్లారి అక్కడికి పోవాల్సిందే. ఊపిరి ఆడలేదు అనుకోండి, ఊళ్ళో ఉండనిస్తారా, ఇంట్లో ఉండనిస్తారా? ఊళ్ళో ఉండనియరు, ఇంట్లో కూడా ఉండనియరు, ఊరు అవతల తీసుకెళ్తారు మన అందరిని కూడా. మరి ఈ గాలి మనం పీల్చుతున్నాం, ఇదంతా మనం చేస్తున్నాం, ఎవరు ఇచ్చినారు చెప్పండి? మన గాలి భగవంతుడు మనకి ఇచ్చిన శ్వాస ఆడుతుందా లేదా? రాత్రి కూడా తినేసి పండుకుంటున్నాం, మన శ్వాస ఆడుతుందా లేదా? మనకి ఎవరు ఆడిస్తున్నారు మన శ్వాస? మన కొడుకులు కోడళ్ళు వచ్చి ఏమన్నా మన ముక్కు దగ్గర పిలిచి ఏమన్నా ఇసురుతున్నారు ఎవరైనా? ఏం లేదు, ఇంకా ఉన్నగాలి పీకేస్తారు వాళ్ళు. ఏ మారి పండుకుంటే ఉన్నగాలి పీకేసే వాళ్ళే తప్ప మన శ్వాసను ఆడేదానికి ఎవరు కూడా అవసరం లేదు. భగవంతుడు మనకి శ్వాసను ఆడిస్తున్నాడు ఆయన. మనం కనీసం అంతేందుకు తిన్న ఆహారం కూడా ఎవరు అరిగిస్తున్నారు చెప్పండి? మనం తినేసి లోపల పడేస్తున్నాము, అన్ని రకరకాలు తినేస్తున్నాము. తిన్న తర్వాత మనకు జీర్ణమయ్యేది ఎవరండి? మనం తిన్న ఆహారం జీర్ణం కాకపోతే డాక్టర్ దగ్గరికి పోతాం మనం. కానీ భగవంతుడు మన హృదయంలో ఉండి సర్వస్య చాహం హృది సన్నివిష్ట మత్త స్మృతి జ్ఞానం అపోహనంచ అని భగవంతుడు చెప్తాడు. పచామ్యన్నం చతుర్విధం, మనం తినేటటువంటి ఒక ఆహారాన్ని భగవంతుడు చక్కగా జీర్ణం చేస్తున్నాడు. ఆ జీర్ణం ఎట్లా అవుతుంది? మనం ఏమో రకరకాలు పడేస్తాం, దాంట్లో కొంత స్థూలంగా మల రూపంలో పోతుంది, రక్తం తయారవుతుంది, చెమటగా తయారవుతుంది, ఇంకా మజ్జగా తయారవుతుంది. రకరకాలుగా శరీరం అనే యంత్రంలో అన్ని రకాలు డివైడ్ చేస్తున్నాడు భగవంతుడు. ఏం చేస్తున్నాడు అంటే భగవంతుడు? మనం ఏమైనా చేస్తున్నామా? లోపల పడేయడమే మన వంతు. తర్వాత జీర్ణం చేసేది ఎవరు? భగవంతుడు వైశ్వానర రూపంలో ఉండి మనం తినేటటువంటి ఒక ఆహారాన్ని తయారు చేస్తాడు. మనమేమో మంచి మంచి వస్తువులన్నీ తినేస్తాము, కానీ లోపల పోయిన తర్వాత ఏమైతాయండి అవన్నీ కూడా మళ్ళీ ఎందుకు పనికిరావు. మళ్ళీ లోకంలో ఫ్యాక్టరీలు చూస్తాం మనము, చెడు వస్తువులు వేస్తే మంచి వస్తువులు తయారు చేస్తాయి అవన్నీ ఆ ఫ్యాక్టరీలు. కానీ ఈ ఫ్యాక్టరీ ఏం చేస్తుంది?
మంచి వస్తువులు వేస్తే చెడు వస్తువులు తయారు చేస్తుంది. ఏదైనా పనికి వస్తుందా చెప్పండి? ఏదైనా శరీరం నుంచి వచ్చేది ఏ వస్తువు పనికిరాదు మనకి. కానీ అసొంటి దాన్ని పోషించేది ఎవరు? భగవంతుడు. వైశ్వానర రూపంలో ఉండి మన వంట కూడా భగవంతుడు, జీర్ణశక్తిని వంట చేసేది కూడా అగ్ని రూపంలో ఉంటాడు భగవంతుడు. మనలో అగ్ని ఉంది. ఈ అగ్ని ఎవరు సృష్టించినారు? భగవంతుని సృష్టి. కాబట్టి అగ్ని, జలము, వాయువు, ఆకాశం ఇదంతా మనం వాడుకుంటున్నాము. ఇదంతా ఎవరిదండి? ఇదంతా కూడా